మూగజీవులు తమకు ఆశ్రయం ఇచ్చినవారికి, పట్టెడన్నంపెట్టి కడుపు నింపిన వారి కోసం ప్రాణాలు పణంగా పెడతాయి. ఇది నిజమేనని చెప్పే ఘటన తాజాగా ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగింది. మీరట్లో కల్లు అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. అతని ఇంట్లో అమెరికన్ బుల్ జాతికి చెందిన పెంపుడు కుక్క మినీ ఉంది. అయితే మే 2వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు విషపూరిత పాము ఒకటి కల్లు ఇంట్లోకి ప్రవేశించింది. ఆ సమయంలో ఇంట్లోని వారంతా గాఢ నిద్రలో ఉన్నారు. పామును పసిగట్టిన వరండాలోని మినీ కొద్దిసేపు మొరిగి ఇంటి యజమానికి సిగ్నల్ ఇచ్చింది. వారు వచ్చేలోపు పామును ఇంట్లోకి వెళ్లనీయకుండా మినీ వీరోచితంగా పోరాడింది. ఈ పోరాటంలో ఆ పాము మినీని అనేక చోట్ల కరిచి గాయపరిచింది. కుక్క మొరిగే శబ్దం విని బయటకు వచ్చేసరికి కుక్క అపస్మారక స్థితిలో పడి ఉంది. అది నోట్లో పామును కదలనీయకుండా పట్టుకుంది. వెంటనే కల్లు పామును బంధించి జనావాసాలకు దూరంగా విడిచిపెట్టాడు. అనంతరం మినీని ఆసుపత్రికి తీసుకెళ్లగా దాని బాడీపై ఏకంగా 26 పాము కాటు గుర్తులున్నట్లు వైద్యులు గుర్తించారు. చికిత్స అందించినప్పటికీ పాము కాటు కారణంగా 27 గంటలు ప్రాణాలతో పోరాడి మినీ మృతి చెందింది. మినీని కాటు వేసిన పాము రసల్స్ వైపర్ అని యజమాని తెలిపాడు. ఇది అత్యంత విషపూరితమైన పాము. ఈ పాము విషాన్ని విడుదల చేస్తుంది. దాని కాటు తర్వాత రక్తం గడ్డకట్టి గంటలోపే మరణం సంభవిస్తుంది.